చేతులెత్తి మొక్కితే తల ఊపుతూ మాట వింటాయి. అమ్మ ఆకలి అంటే క్షీరధారను ప్రేమగా కురిపిస్తాయి. రాముడు పదరా అంటే మూపురాన్ని ఒక్కసారిగా ఊపి దర్జాగా బండిని, బండిలోని మనుషుల్ని అవలీలగా లాక్కెళ్తాయి. నోరు తెరిచి ఏమీ అడగవు, కానీ మనసుతో అన్నీ వింటాయి, మనుషులతో అన్నీ చెబుతాయి. ఒక్క వినే కళ్ళు ఉండాలి అంతే. అమ్మ తర్వాత అమ్మ లాంటి ఈ సాధు జంతువుల్ని ప్రేమించమని ఎవరు చెప్పారో గాని ఆ మట్టిలో, ఆ జాతిలో, ఆ ధర్మంలో పుట్టినందుకు గర్వంగా ఉంది. పండుగ చాటున ఇంతమందికి ఉపాధి ఇస్తున్నందుకు ఈ సంస్కృతిని చూస్తే ఛాతీ ఉప్పొంగుతోంది. బ్రతుకు, బ్రతికించు, బ్రతకనీయు. ఇది కదా జీవనమంటే, ఇదే కదా జీవన విధానమంటే.